నమస్కారం, J Digital News కి స్వాగతం. నలుగురితో మొదలైన సత్యదీక్షలు భక్తిభావం ఆధ్యాత్మికతతో జగ్గంపేటలో యువత భారీ సంఖ్యలో Satya Deeksha మాలధారణ చేపడుతున్నారు. జగ్గంపేటకు చెందిన సత్యనారాయణస్వామి మాలధారణ గురుస్వామి దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో ఆయన స్నేహితులు కలిసి గత 8 సంవత్సరాలుగా కార్తీక మాసంలో Satya Deeksha చేపడుతూ ఆధ్యాత్మికతపై యువతకు స్ఫూర్తి కలిగిస్తున్నారు. దీనిలో భాగంగా ఆదివారం జగ్గంపేటలో సత్యదేవుని గ్రామోత్సవం నిర్వహించారు. Satya Deeksha ప్రచారకర్త నల్లమల్లి కృష్ణబాబు హాజరయ్యారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దుర్గాప్రసాద్, జగ్గంపేట నుంచి. మేము గత 6-7 సంవత్సరాలు బట్టి కూడా సత్యనారాయణ స్వామి దీక్ష తీసుకుంటున్నామండి. మేమంతా కూడా ఒక బ్యాచ్గా తయారయ్యి మా ఫ్రెండ్ సర్కిల్ అంతా కలిపి సత్యనారాయణ స్వామిని ప్రపంచాన్ని చాటి చెప్పాలా, ఆయన మహిమలు ఏంటో, ఆయన ఇదేంటో అందరూ తెలియాలా. కాబట్టి దానికి తగ్గట్టుగానే మా బ్యాచ్లో మా ఫ్రెండ్స్ అందరూ కూడా ముందు పూనుకొని ప్రతి ఒక్కరు కూడా సత్యనారాయణ దీక్ష తీసుకొని గత 6-7 సంవత్సరాల వరకు దీక్ష తీసుకుంటున్నాం. ప్రతి సంవత్సరంగా కొంచెం కొంచెం పెరిగి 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 ఈసారి 35 మంది జగ్గంపేట దీక్ష తీసుకోవడం జరిగింది. నిన్నటికి నిన్న సత్యనారాయణ వ్రతాలు చేసాం మా మరుమక్కి రామాలయంలో. ఈరోజు గ్రామోత్సవం చేయడం జరిగింది. దాంతో కారణం ఏంటంటే సత్యనారాయణ స్వామి గురించి ఎవరికి తెలియదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా భవానీ దీక్ష, అయ్యప్ప దీక్ష తెలుసు, కానీ సత్యనారాయణ దీక్ష ఉన్న విషయం ఎవరికి తెలియదు. కానీ సత్యనారాయణ దీక్ష కూడా ఉంది. ఆ మహిమ లాంటిదో ఒకసారి దీక్ష తీసుకొని స్వామిని మనసారా పూజించి మనసులో ఉన్న కోరిక మనసారా అడిగితే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆ విషయం ప్రతి ఒక్కరు తెలియాలి. ఇప్పుడు మా నల్లమిల్లి కృష్ణబాబు గారు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా Satya Deeksha తీసుకున్న ప్రతి భక్తులు కూడా ఉచితంగా అన్నవరం దేవస్థానం నుంచి ఆయన ఈవో గారు, చైర్మన్ గారితో మాట్లాడి ఉచితంగా దీక్ష వస్త్రాలు అందరికీ అందించడం జరుగుతుంది. ఆయన తరపున ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాలో కూడా ఆయన Satya Deeksha తీసుకున్న భక్తులు ఉన్నారు. అలాగే ప్రతి ఊళ్ళో కూడా ప్రతిసారి గ్రామోత్సవం జరుగుతుంది. అలాగే ఈరోజు కూడా జగ్గంపేటలో గ్రామోత్సవం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా Satya Deeksha అంటే ఏంటో తెలియాలా, Satya Deeksha మహిమలు ఏంటో తెలియాలా. Satya Deeksha రత్నగిరి కొండ దిగి సత్యదేవుడు మన ముందుకు వచ్చి ప్రతి వీధిలో ప్రతి ఇంటింటికి వెళ్ళి గడప దొక్కాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సత్యదేవ దీక్ష సంబంధించి ఏంటంటే వివరాలు తెలియాలా, ఆ మహిమలు తెలియాలా. Satya Deeksha తీసుకొని భక్తులు కూడా జీవితంలో ఒక్కసారైనా సరే Satya Deeksha తీసుకోవాలి. అలాగే నిన్న మధ్యాహ్నం మరుమతి రామాలయంలో వ్రతాలు చాలా ఘనంగా జరిగినాయి. దానికి సహకరించిన దాతలకు కానీ, ప్రసాదం దాతలకు కానీ, పూజ సంబంధించిన దాతలకు కానీ, ఇంకా మిగతా దాతలకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు కూడా
నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. Satya Deeksha ప్రసారకర్తని. ఈరోజు జగ్గంపేటలో మన దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో మీ అందరూ సత్యస్వాములు అందరూ కలిపి ఈరోజు ఇక్కడ గ్రామోత్సవం ఘనంగా జరుగుతుందండి. అలాగే ఈ దీక్ష ఫలితం ఏంటంటే కార్తీక మాసంలో మకా నక్షత్రం రోజుని ఈ దీక్ష వస్తుందండి. ఈ దీక్ష బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు దేవుళ్ళు దీక్ష చేసిన ఫలితం దక్కుతుందని. కనుక ప్రతి స్వామి Satya Deeksha జీవితంలో ఒక్కసారైనా ధరించాలని ప్రతి గ్రామం గ్రామం తిరిగి ప్రసారం చేస్తున్నామండి. అలాగే జగ్గంపేట నుంచి ముందు ఒక నలుగురు వేశారండి. అలాగే ఈ ప్రసాదాదులు వాళ్ళు కుర్రోళ్ళు, కమిటీ కుర్రోళ్ళు అందరూ కలిపి ఇప్పుడు వచ్చి 35 దాకా జగ్గంపేట గ్రామంలో వేశారండి. అలా ప్రతి గ్రామంలో ఒక స్వామి చూసి ఆ స్వామి తన భుజాల మీద వేసుకొని ప్రతిదీ కూడా అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్తున్నారండి ప్రతి గ్రామం నుండి. నేను సత్యస్వామికి తెలియజేసేది ఏముంది, తెలియజేయాల్సింది ఏమనగా అంటే రేపు సోమవారిది 12వ తారీఖున పడిపూజ ఉందండి. పడిపూజకి ప్రతి సత్యస్వామి హాజరవ్వాలని, అలాగే 13వ తారీఖుని మాలయవర్ణ కార్యక్రమం ఉందండి. కనుక Satya Deeksha స్వాములు ప్రతి స్వాములు వచ్చి హాజరయ్యి స్వామి అమ్మవారి ఆశీస్సులు పొందాలని అన్నవరం దేవస్థానం వారు ఈవో గారు, చైర్మన్ గారు ఆదేశం మేరకే ప్రతి గ్రామం తిరిగి ఈ దీక్షని, ఈ గ్రామోత్సవాన్ని విజయవంతం చేస్తున్నామండి. అలాగే ప్రతి భక్తులు కూడా ఈ దీక్ష ఫలితం ఏంటంటే ఒకే దేవుడికి, అంటే మనం కార్తీక మాసంలో చాలామంది ఉంటారని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకే పీఠం మీద వెలిసిన క్షేత్రం అన్నవరం క్షేత్రం అండి. ఈ దీక్ష ప్రతి స్వామి ధరించాలని మనసారా కోరుకుంటూ ముందు రైతు బాగోలా, దీక్ష ధరించిన వారి కుటుంబాలు అందరూ బాగోవాలని మనసారా కోరుకుంటున్నామండి. జై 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 సత్యదేవ.